హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను లంచ్లోకి కందిపప్పు పాలకూర కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని అందులో పాలకూరను కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని తగినంత పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పప్పు మెత్తగా బాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత మనకి కావాల్సినంత కారం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, పోపు కోసం ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి కట్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత మరుగుతున్న పాలకూర పప్పు మిశ్రమంలో వేసుకున్నాను. అంతే, పాలకూర పప్పు కర్రీ రెడీ. చూడండి, ఇది నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది.